NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఏడవ తరగతి జనరల్ సైన్స్ సిబిఎస్ఈ పాఠ్య పుస్తకాల్లోని ఐదవ చాప్టర్ భౌతిక మరియు రసాయనిక మార్పుల గురించి ముఖ్యమైనటువంటి విశేషాలన్నింటినీ కూడా క్విక్గా రివిజన్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు మా ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చింది అన్నట్లయితే వీడియోను లైక్ చేయండి. ఎంత ఎక్కువ మంది లైక్ చేస్తే మాకు అంత ప్రోత్సాహం లభిస్తూ ఉంటుంది. భవిష్యత్తులో ఇటువంటి తరహా వీడియోలన్నీ కూడా మేము మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. అలాగే వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు మీ పూర్వజ్ఞానానికి ఒక పరీక్ష. మెగ్నీషియం రిబ్బన్ని మండించడం కంటే ముందుగా గరుకు కాగితంతో రుద్దడం జరుగుతూ ఉంటుంది. ఇలా గరుకు కాగితంతో రుద్దడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి? మెగ్నీషియం రిబ్బన్ మనకి తెలుసు. దాని ప్రయోగశాలలో మనం అప్పుడప్పుడు దాన్ని కొన్ని ప్రయోగాల నిమిత్తం మండించడం జరుగుతూ ఉంటుంది. అలా మండించాలి అనుకున్నట్లయితే ముందుగా దాన్ని ఏం చేస్తాము అంటే గరుకు కాగితంతో రుద్దుతాము. అలా గరుకు కాగితంతో రుద్దడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏంటి అని అడుగుతున్నారు. ఒకవేళ సమాధానం కనుక మీకు తెలిసింది అన్నట్లయితే క్లియర్ గా కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక విషయంలోకి వెళ్దాము. నిత్యం పరిసరాల్లో మనం అనేక మార్పులను చూస్తూ ఉంటాము. చక్కెర ద్రావణం తయారు చేయడము, పాల నుంచి పెరుగును తయారు చేయడము, పాలు పుల్లగా మారడము, రబ్బర్ బ్యాండును సాగదీయడము మొదలైనటువంటి అన్ని కూడా మార్పులుగా చెప్పవచ్చు. సాధారణంగా మార్పుల్ని భౌతిక మార్పులు, రసాయనిక మార్పులు అంటూ రెండు రకాలుగా వర్గీకరణ చేయడం జరుగుతూ ఉంటుంది. కాగితాన్ని ముక్కలుగా చేసినట్లయితే తిరిగి మళ్లీ కాగితం పొందడం సాధ్యం కాదు. శుద్ధపొడిని నీటిలో కలిపి ముద్దగా చేసి స్తూపాకారంగా మలిచి మళ్లీ శుద్ధ మొక్కను మనం పొందవచ్చు. నీటిని మంచుగాను, మంచుని నీటిగాను మార్చవచ్చు. నీటిని మరిగించి ఆవిరిగా మార్చవచ్చు. ఆ ఆవిరిని చల్లబరిచి మళ్ళా నీరుని పొందవచ్చు. హాక్సా బ్లేడ్ను గ్యాస్ స్టవ్ పై ఎక్కువ సమయం వేడి చేసినప్పుడు అది ఎర్రగా మారుతుంది. తిరిగి చల్లబరిచినట్లయితే యథాస్థితికి యథా రంగుకి వచ్చేస్తుంది. పై సందర్భాలలో కాగితము శుద్ధముక్క పరిమాణంలో మార్పుకి లోనయ్యాయి. నీరు దాని స్థితిలో మార్పుని తెచ్చుకున్నది. హాక్సా బ్లేడు తన యొక్క రంగుని మార్చుకున్నది. ఇలా ఆకారము, పరిమాణము, రంగు, స్థితి మొదలైనటువంటి లక్షణాలను పదార్థం యొక్క భౌతిక లక్షణాలు అంటారు. ఈ తరహా భౌతిక లక్షణాలలో కలిగేటువంటి మార్పులన్నింటినీ కూడా భౌతిక మార్పులు అని పిలుస్తారు. భౌతిక మార్పు సాధారణంగా యథాస్థితికి మార్చబడుతుంది లేదా రివర్స్ చేయబడుతుంది. భౌతిక మార్పులో ఎటువంటి కొత్త పదార్థము ఏర్పడదు. ఇనుమును బహిరంగ ప్రదేశంలో తేమ సమక్షంలో కొద్ది రోజుల పాటు ఉంచినట్లయితే పైన గోధుమ రంగులో ఉండేటువంటి త్రుప్పు ఏర్పడ్డాన్ని మనం గమనిస్తూ ఉంటాం. వ్యవసాయ భూములు లేదా పార్కుల యొక్క ఇనప గేట్లు, పచ్చిక మరియు తోటల్లో ఉంచినటువంటి ఇనప బెంచీలు, ఆరు బయట ఉంచినటువంటి ఇనుప వస్తువులు, గడ్డపారలు, వంటింట్లో ఉండేటువంటి తడి పెనము మొదలైనటువంటివన్నీ కూడా తుప్పు పట్టాన్ని మనం గమనిస్తూ ఉంటాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఏపీ డిఎస్సికి సంబంధించి నవచైతన్య కాంపిటీషన్స్ అనేది ఆన్లైన్ ఎగ్జామ్స్ నిర్వహిస్తోంది. NavaChaitanya competitions exams app Google Play Store లో లభిస్తుంది. దానిలో నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని అందులో వివరాలు తెలుసుకుని మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఎగ్జామ్స్ రాసే ప్రయత్నం చేయవచ్చు. సో మెగ్నీషియం రిబ్బన్ ని గరుకు కాగితంతో శుభ్రపరిచి కొవ్వొత్తి మంటతో అంటించినట్లయితే అది తెల్లని కాంతితో మండుతుంది. ఇక్కడ ఏర్పడినటువంటి తెల్లని బూడిదను మెగ్నీషియం ఆక్సైడ్ గా పిలవవచ్చు. Magnesium plus oxygen gives rise to magnesium oxide. ఏర్పడినటువంటి బూడిదను నీటితో కలిపినట్లయితే మెగ్నీషియం హైడ్రాక్సైడ్ అనేటువంటి క్షారధర్మాన్ని కలిగి ఉండేటువంటి పదార్థాన్ని ఏర్పరుస్తుంది. ఈ పదార్థం ఎరుపు లిట్మస్ ని నీలి రంగుకి మారుస్తుంది.
సో మెగ్నీషియం ఆక్సైడ్ ప్లస్ నీరు gives rise to magnesium hydroxide. ఈ మొత్తం ప్రక్రియలో మెగ్నీషియం నుండి మెగ్నీషియం హైడ్రాక్సైడ్ అనే ఒక కొత్త పదార్థం ఏర్పడడం జరిగింది. నీలి రంగులో ఉండేటువంటి కాపర్ సల్ఫేట్ నీలి తోత లేదా బ్లూ విట్రియాల్ అని పిలుస్తాము. దీన్ని కొద్దిగా నీటికి కలపాల్సి ఉంటుంది. సజల హైడ్రో సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని కొన్ని చుక్కలు చుక్కలుగా కలుపుతూ నీలి రంగు ద్రావణాన్ని సజల సల్ఫ్యూరిక్ ఆమ్లము కొన్ని చుక్కలుగా కలపగా నీలి రంగు ద్రావణం ఏర్పడ్డాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఈ ద్రావణంలో ఒక మేకును ఉపయోగించినటువంటి షేవింగ్ బ్లేడ్ను ఉంచి కొద్ది సమయం పాటు ద్రావణం యొక్క రంగు మార్పులను గమనించాల్సి ఉంటుంది. నీలి రంగు ద్రావణం ఆకుపచ్చలోనికి ఆకుపచ్చ రంగులోనికి మారడంతో పాటు మేకు లేదా బ్లేడు ముదురు గోధుమ వర్ణంలోనికి మారడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఇక్కడ కాపర్ సల్ఫేట్ ద్రావణము ఐరన్ తో చర్య జరిపి ఐరన్ సల్ఫేట్ మరియు కాపర్ ని ఏర్పరచడం జరిగింది. సో నీలం రంగులో ఉండే copper sulphate plus iron gives rise to ఆకుపచ్చని రంగులో ఉండేటువంటి ఐరన్ సల్ఫేట్ ప్లస్ గోధుమ రంగులో ఉండేటువంటి కాపర్. ఇది రసాయన చర్యగా మనం చెప్పవచ్చు. ఒక టీ స్పూన్ వెనిగర్ కు చిటికెడు బేకింగ్ సోడా లేదా వంట సోడాని కలిపినప్పుడు వాయు బుడగలు రావడాన్ని మనం గమనిస్తూ ఉంటాము. వచ్చిన ఈ గాలి బుడగలు సున్నపు నీటిని ద్వారా పంపించినట్లయితే ఆ సున్నపు తేట పాల వలె తెల్లగా మారడాన్ని మనం గమనిస్తూ ఉంటాము. ఈ చర్యలో వెనిగర్ బేకింగ్ సోడాతో చర్య జరిపి కార్బన్ డైఆక్సైడ్ వాయువుని ఏర్పరచడం జరిగింది. ఏర్పడినటువంటి కార్బన్ డైఆక్సైడ్ వాయువు సున్నపు తేటలోనికి వెళ్లి కాల్షియం కార్బోనేట్ అనేటువంటి పదార్థాన్ని ఏర్పరచడం జరుగుతుంది. కాల్షియం కార్బన్ డైఆక్సైడ్ వాయువును సున్నపు నీటి గుండా పంపినప్పుడు అది పాల వలె తెల్లగా మారుతుంది. ఇది కార్బన్ డైఆక్సైడ్ యొక్క ప్రామాణిక పరీక్షగా మనం చెప్పవచ్చు. మనం విడిచే గాలిని సున్నపు నీటి గుండా పంపించినట్లయితే ఈ పరీక్ష ద్వారా మనం విడిచే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది అని చెప్పి గుర్తించవచ్చు. ఈ మొత్తం ప్రక్రియలో కొత్త రసాయన పదార్థాలు ఏర్పడ్డాన్ని మనం గమనిస్తున్నాము. మెగ్నీషియం గాలిలో మండించినప్పుడు మెగ్నీషియం ఆక్సైడ్ ఏర్పడింది. మెగ్నీషియం ఆక్సైడ్ ని నీటిలో కరిగించినట్లయితే మెగ్నీషియం హైడ్రాక్సైడ్ ఏర్పడింది. ఇనుము కాపర్ సల్ఫేట్ల మధ్య చర్య వలన ఐరన్ సల్ఫేట్ మరియు రాగి ఏర్పడ్డాయి. వెనిగర్ మరియు వంట సోడా కలిపి కార్బన్ డైఆక్సైడ్ ను ఉత్పత్తి చేశాయి. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలు కొత్తగా ఏర్పడేటువంటి మార్పులను రసాయనిక మార్పులు అంటారు. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కొత్త పదార్థాలు ఏర్పడేటువంటి మార్పులని రసాయనిక మార్పులు అంటారు. రసాయనిక మార్పులని రసాయన చర్యలు అని కూడా పిలుస్తూ ఉంటారు. మన శరీరంలో ఆహారం జీర్ణం కావడము, పండ్లు పక్వం చెందడము, ద్రాక్షను పులియబెట్టడము మొదలైనటువంటివన్నీ కూడా రసాయన చర్యలకు ఉదాహరణగా చెప్పవచ్చు. ఔషధము అనేది వరుస రసాయనిక చర్యల యొక్క అంత్య ఉత్పత్తి. ప్లాస్టిక్స్, డిటర్జెంట్స్ మొదలైనటువంటివన్నీ కూడా రసాయన చర్యల ద్వారానే తయారు చేయబడుతూ ఉన్నాయి. రసాయన మార్పులలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలు ఏర్పడడంతో పాటుగా ఉష్ణము, కాంతి లేదా ఇతర ఉద్గారాలు విడుదల కావచ్చు లేదా గ్రహించవచ్చు, ధ్వని ఉత్పత్తి కావచ్చు, వాసనలో మార్పు సంభవించవచ్చు, రంగులో మార్పు రావచ్చు, ఏదైనా కొత్త వాయువు ఏర్పడవచ్చు. ఈ ప్రక్రియలన్నీ కూడా రసాయన చర్య జరిగినప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. మెగ్నీషియం రిబ్బన్ మండించడము, బొగ్గు, కలప లేదా ఆకులను మండించడం అనేవి రసాయనిక మార్పులకు ఉదాహరణగా చెప్పవచ్చు. పదార్థాన్ని మండించుట అనేటువంటిది ఒక రసాయన మార్పు. ఇది ఎల్లప్పుడూ ఉష్ణాన్ని విడుదల చేయడం జరుగుతుంది. బాణసంచా పేల్చడము అనేది ఒక రసాయన మార్పు. దీనిలో కాంతి, ఉష్ణము, ధ్వని మరియు వాయువులు విడుదల అవడము అనేది జరుగుతూ ఉంటుంది. ఆహారము చెడిపోయినప్పుడు దుర్వాసన రావడము అనేటువంటి ఒక రసాయన మార్పు. ఆపిల్ ముక్కను కోసిన తర్వాత గోధుమ రంగుకు మారడము, బంగాళదుంప, వంకాయ మొదలైనటువంటి రంగు మారడము మొదలైనటువంటివన్నీ కూడా రసాయన మార్పులకు ఉదాహరణగా చెప్పవచ్చు. మొక్కలు కిరణజన్య సంయోగ క్రియ ద్వారా ఆహారాన్ని తయారు చేసుకోవడము ఒక రసాయన మార్పు. ఆమ్లం క్షారంతో తటస్థీకరించేటువంటి ప్రక్రియ కూడా ఒక రసాయన మార్పుకు ఉదాహరణగా చెప్పవచ్చు. ఇనుము తుప్పు పట్టడము. తుప్పు పట్టడము అనేది ఇనుప వస్తువులను నాశనం చేసేటువంటి ఒక మార్పు. వంతెనలు, ఓడలు, కార్లు, ట్రక్ బాడీలు మొదలైనటువంటివన్నీ కూడా తుప్పు పట్టి పాడవుతూ ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఐరన్ గాలిలోని ఆక్సిజన్తో తేమ సమక్షంలో చర్య జరిపి ఐరన్ ఆక్సైడ్ ఏర్పరిచేటువంటి ప్రక్రియనే తుప్పు పట్టడము అంటాం. తుప్పు పట్టడానికి ఆక్సిజన్ మరియు నీరు తప్పనిసరి. గాలిలో తేమ శాతం ఎంత ఎక్కువగా ఉంటే తుప్పు అంత వేగంగా పడుతూ ఉంటుంది. ఆక్సిజన్ను ఇనుము ఉపరితలాన్ని చేరుకోకుండా పెయింట్ చేయడము లేదా గ్రీజును పోయడం ద్వారా మనం తుప్పును నివారించేటువంటి ప్రయత్నం చేయవచ్చు. అలాగే ఇనుముపై క్రోమియం లేదా జింక్ లోహాన్ని పూతగా వేయడం ద్వారా కూడా మనం తుప్పుని నిరోధించవచ్చు. ఇనుముపై జింక్ పొరను నిక్షేపం చేసేటువంటి ఆ ప్రక్రియ ఏదైతే ఉంటుందో దాన్ని గాల్వనైజేషన్, గాల్వనీకరణము అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఇనుముతో తయారు చేయబడేటువంటి ఓడలు సముద్రపు నీరు లవణాలతో నిరంతరాయంగా కలిసి ఉండడం ఫలితంగా తేలికగా తుప్పు పట్టి పాడైపోతూ ఉంటాయి. ఇనుమును కార్బన్తో మరియు క్రోమియం, నికెల్ మరియు మాంగనీస్ వంటి లోహాలతో కలిసి కలిపి తయారు చేసేటువంటి స్టెయిన్లెస్ స్టీల్ కి తుప్పు పట్టేటువంటి లక్షణం ఉండదు. స్ఫటికీకరణము. స్ఫటికాలను ఏర్పరిచేటువంటి ప్రక్రియను స్ఫటికీకరణము అంటారు. ఈ ప్రక్రియ ద్వారానే సముద్రపు నీటి నుంచి ఉప్పు స్ఫటికాలను మనం తయారు చేసుకోగలుగుతూ ఉన్నాం. స్ఫటికీకరణము అనేటువంటి ఒక భౌతిక మార్పుకు ఉదాహరణ. ఒక కప్పు నీటిని తీసుకుని కొంచెం సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని కలిపి వేడి చేయాలి. మరగడం ప్రారంభం అయ్యాక కొంచెం కాపర్ సల్ఫేట్ పొడిని నెమ్మదిగా కలపాలి. చల్లార్చినట్లయితే కాపర్ సల్ఫేట్ స్ఫటికాలను ఏర్పడడాన్ని మనం గమనించవచ్చు. ఓజోన్ పొర. వాతావరణంలో సూర్యుని నుంచి వచ్చేటువంటి అతి నీలలోహిత కాంతి కిరణాలను అడ్డుకుని మనల్ని రక్షించేటువంటిది ఓజోన్ పొరగా చెప్పవచ్చు. ఈ ఓజోన్ పొర విచ్ఛిన్నం కావడము అనేది ఒక రసాయన మార్పు. ఒకవేళ అతి నీలలోహిత కాంతి కిరణాలు భూమిని చేరినట్లయితే మనకు, ఇతర జీవరాశులకు హాని కలుగుతూ ఉంటుంది. మరికొన్ని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కిరణజన్య సంయోగ క్రియ, బొగ్గును మండించడము, ఆహారం జీర్ణమవడం మొదలైనటువంటివన్నీ కూడా రసాయన మార్పులకు ఉదాహరణ. నీటిలో చక్కెరను కలిగించడము, మైనంను కరిగించడము, అల్యూమినియం ఫాయిల్ను తయారు చేయడానికి అల్యూమినియంను కొట్టడము మొదలైనటువంటివన్నీ కూడా భౌతిక మార్పులకు ఉదాహరణగా చెప్పవచ్చు. చెక్క దుంగను మొక్కలుగా కోయడము అనేది ఒక భౌతిక మార్పు. ఆకుల నుండి ఎరువులు ఏర్పడము అనేటువంటి ఒక రసాయన మార్పు. జింకు పూత పోయబడినటువంటి ఇనుప వస్తువులు త్వరగా తుప్పు పట్టవు. ఇనుము, తుప్పు వేరు వేరు పదార్థాలు. తుప్పు అనేది ఇనుము యొక్క ఆక్సైడ్. ఆవిరి యొక్క ఘనీభవనము అనేటువంటిది ఒక భౌతిక మార్పు. ఢిల్లీలోని కుతుబ్ మినార్ సమీపంలో గల ఏడు మీటర్ల ఎత్తు గల ఇనుప స్తంభము ఆరు వేల కిలోగ్రాముల బరువు కలిగి ఉన్నది.
పదహారు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది అయినప్పటికీ ఇప్పటికీ దానికి తుప్పు పట్టడం లేదు. ఇనుమును తుప్పు పట్టకుండా చేయగలగడము అనేది లోహ సాంకేతికతలో భారతదేశం యొక్క పురోగతిని సూచిస్తూ ఉంటుంది. ఇది ఈ చాప్టర్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో ఈ చాప్టర్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ని రివిజన్ చేశాము. మరొక చాప్టర్లో మళ్ళా కలుద్దాం. Thank you.